అందరికీ నమస్కారం అండి. మనము ఆధునిక ప్రపంచ చరిత్ర అనేటువంటి టాపిక్స్ని మనం స్టార్ట్ చేశాము. అందులో భాగంగా లాస్ట్ క్లాస్లో ఆధునిక ప్రపంచ చరిత్రకు సంబంధించి ఉన్నటువంటి సిలబస్ ఏంటనేది కూడా మనము డిస్కస్ చేశాము. ఈ మోడర్న్ WORLD HISTORY ఏదైతే ఉందో అది జనరల్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులకి పెద్దగా ఉపయోగపడకపోవచ్చు. కానీ ఎవరైతే APPSC నిర్వహించేటువంటి లేదా టీఎస్పిఎస్సి నిర్వహించేటువంటి జూనియర్ లెక్చరర్స్ కానీ డిగ్రీ లెక్చరర్స్ కానీ ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చరిత్రని ఆప్షనల్గా తీసుకుని రాసే వాళ్ళకి 30 మార్కులకి మనకు ఆధునిక ప్రపంచ చరిత్ర అనేటువంటి టాపిక్స్ నుంచి మనకి బిట్స్ రావడం జరుగుతుంది. అదేవిధంగా సివిల్స్ ఆప్షనల్గా హిస్టరీ సబ్జెక్ట్ని ఆప్షనల్గా ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి మనము పేపర్ 2లో సెక్షన్ బిలో 125 మార్కులకి డిస్క్రిప్టివ్ మోడ్లో మనము ఎగ్జామ్ రాయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఇది జూనియర్ లెక్చరర్స్ మరియు డిగ్రీ లెక్చరర్స్, దాంతోపాటు సివిల్స్ ఎవరైతే హిస్టరీ ఆప్షనల్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ యొక్క ఆధునిక ప్రపంచ చరిత్ర అనేటువంటి టాపిక్స్ ఉన్నాయి. అందులో భాగంగా ముందుగా మనము అమెరికా స్వాతంత్ర పోరాటము లేదా అమెరికా విప్లవము అనేటువంటి టాపిక్ని మనము ఈ క్లాస్లో డిస్కస్ చేద్దాం. అమెరికా స్వాతంత్ర పోరాటం ఒక్కసారి మనకి ప్రజెంట్ ఎటువంటి నోటిఫికేషన్స్ కూడా ఏమీ లేవు కాబట్టి అవకాశం ఉన్నంత వరకు ఎక్కువగా కొంత ఎక్కువ సబ్జెక్ట్ని మనం తెలుసుకునేలాగా ఈ యొక్క క్లాస్ను మనము కంటిన్యూ చేద్దాం. అమెరికా స్వతంత్ర పోరాటము లేదా అమెరికా విప్లవం ప్రపంచంలో అన్ని దేశాల యొక్క విప్లవాలకి స్ఫూర్తి ఫ్రెంచ్ విప్లవం. ఈ ఫ్రెంచ్ విప్లవము మనకి 1789లో ప్రారంభమైంది. అంటే ఫ్రెంచ్ విప్లవం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పోరాటాలకి స్ఫూర్తి ఫ్రెంచ్ విప్లవం అయితే, ఆ ఫ్రెంచ్ విప్లవానికి స్ఫూర్తి అమెరికా విప్లవం. అంటే ప్రపంచంలో మొట్టమొదటి జరిగినటువంటి విప్లవము అమెరికా విప్లవము. ఆ అమెరికా విప్లవం స్ఫూర్తిగా ఫ్రెంచ్ విప్లవం జరిగింది. ఈ ఫ్రెంచ్ విప్లవాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రపంచంలో ఉన్నటువంటి మిగిలిన విప్లవాలు జరిగాయనేటువంటి విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఈ యొక్క అమెరికా స్వాతంత్ర పోరాటము లేదా అమెరికా విప్లవం అనేటువంటి ఈ యొక్క టాపిక్ని మనం డిస్కస్ చేసేటప్పుడు ఈ యొక్క అమెరికా విప్లవంలో మొత్తము మనము మూడు భాగాల కింద చెప్పొచ్చు. మూడు భాగాల కింద మనం డివైడ్ చేయొచ్చు. అదేంటంటే అమెరికా విప్లవము, అమెరికా విప్లవము ఇది మొదటి పార్ట్ కింద మనం డిస్కస్ చేస్తాము. రెండోది అమెరికా రాజ్యాంగ రచన, అమెరికా రాజ్యాంగము లేదా అమెరికా రాజ్యాంగ రచన. ప్రపంచంలోనే మొట్టమొదటి విప్లవము అమెరికా విప్లవము, ప్రపంచంలోనే మొట్టమొదటి లిఖిత రాజ్యాంగము అమెరికా రాజ్యాంగము. తర్వాత దీంతో పాటు అమెరికన్ సివిల్ వార్ అంటే అమెరికా అంతర్యుద్ధము లేదా అమెరికా పౌర విప్లవము, అమెరికా అంతర్యుద్ధము లేదా అమెరికా పౌర విప్లవము, దీన్ని అమెరికన్ సివిల్ వార్ అంటారు అనమాట. ఒక్కసారి ఈ మూడింటి యొక్క బ్యాక్గ్రౌండ్ కనుక మనం చూసినట్లయితే అమెరికా విప్లవము, ఈ యొక్క అమెరికా విప్లవము ఏదైతే ఉందో తమ మాతృదేశానికి వ్యతిరేకంగా చేసినటువంటి పోరాటమే ఈ యొక్క అమెరికా విప్లవము. అంటే యూరోపియన్ దేశాల నుంచి వచ్చి అమెరికాలో స్థిరపడ్డటువంటి వలసవాదులు చేసినటువంటి విప్లవమే అమెరికా విప్లవము. అంటే యూరప్ దేశాల నుంచి, యూరప్ ఖండం నుంచి అనేక దేశాల వాళ్ళు అమెరికా ప్రాంతంలో వలసలను స్థాపించుకొని నివసించారు. బ్రిటిష్ అంటే బ్రిటన్ అక్కడ 13 వలసలను స్థాపించి ఆ 13 వలసలలో ఉన్నటువంటి ప్రజలు బ్రిటన్కి చెందినటువంటి ప్రజలు, వాళ్ళు అమెరికాలో వలసలు స్థాపించుకొని నివసించారు. తమ మాతృదేశానికి వ్యతిరేకంగా చేసినటువంటి విప్లవాన్నే మనము అమెరికా విప్లవము అని చెప్పి చెప్తున్నాం. విప్లవము ఎందుకు చేయాల్సిన అవసరం వచ్చింది అని అంటే ఒక్కసారి మనము కొంత బ్యాక్గ్రౌండ్ని చూడాలి. ఎందుకంటే చూడండి, మనం గనక భారతదేశ చరిత్రను చదువుకునేటప్పుడు 1756 నుంచి 1763 మధ్య మూడవ కర్ణాటిక్ యుద్ధము లేదంటే సప్తవర్ష సంగ్రామము జరిగింది అని చెప్పి మనము ఇండియన్ హిస్టరీలో చదువుకున్నాం. ఈ సప్తవర్ష సంగ్రామము లేదా ఈ యొక్క మూడవ కర్ణాటిక్ యుద్ధంలో ఫ్రెంచ్ వారికి మరియు బ్రిటిష్ వారికి మధ్య జరిగినటువంటి ఈ యుద్ధంలో మనకి బ్రిటిష్ వారు గెలుపొందడం జరిగింది. బ్రిటిష్ వారు గెలుపొందినప్పటికీ నైతికంగా ఒక రకంగా చెప్పాలంటే ఆర్థిక పరమైనటువంటి నష్టాలని బ్రిటిష్ ఇంగ్లాండు చవిచూసింది. ఈ ఆర్థిక నష్టాలను పూడ్చుకోవడంలో భాగంగా ఈ యొక్క బ్రిటన్ ఏం చేసిందంటే ఈ యొక్క వలసలపై అనేక రకాలైనటువంటి పన్నులు విధించడం మొదలుపెట్టింది. అంటే 1763 తర్వాత ఆర్థికంగా ఎంతో నష్టపోయినటువంటి ఇంగ్లాండు తమ వలసలపై అనేక రకాలైనటువంటి పన్నుల్ని విధించడం మొదలుపెట్టింది. పంచదార చట్టం కావచ్చు, అదేవిధంగా మనకి టౌన్షెండ్ చట్టాలు కానీ, ఈ విధంగా అనేక పన్నుల ద్వారా వారు ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని భర్తీ చేయాలనేటువంటి ఆలోచనే అమెరికా విప్లవం రావడానికి ప్రధానమైనటువంటి కారణము.
1763 తర్వాత వలస ప్రాంతాలపై, వలసలపై ఇంగ్లాండ్ ప్రభుత్వం విధించినటువంటి పన్నులే ఈ అమెరికా విప్లవానికి ప్రధానమైనటువంటి కారణం కింద మనము గుర్తుంచుకోవాలి. ఆ తరువాత జరిగినటువంటి అనేక పరిణామాలు 1774 నుంచి 1783 మధ్య జరిగినటువంటి ఈ యొక్క అమెరికా విప్లవము చాలా స్ఫూర్తిదాయకం అన్నమాట. దాని తర్వాత అమెరికా రాజ్యాంగం ఏర్పాటు చేయబడింది. అమెరికా రాజ్యాంగము రచించబడింది. ప్రపంచంలోనే మొట్టమొదటి రాజ్యాంగము అమెరికా రాజ్యాంగము లిఖించబడింది. ఇకపోతే ఇక మూడో భాగమైనటువంటి అమెరికా పౌర విప్లవము 1861 1865 మధ్యలో ఈ యొక్క అమెరికన్ సివిల్ వార్ అంటారు దీన్ని. ఈ యొక్క అమెరికా పౌర విప్లవం అనేది జరగటం ప్రారంభమైంది. అంటే ఉత్తరాది రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాలకి మధ్య జరిగినటువంటి ఈ యొక్క విప్లవము బానిసత్వానికి వ్యతిరేకంగా జరిగింది. ఈ క్రమంలోనే అబ్రహం లింకన్ అమెరికా అధ్యక్షుడు అవటం జరిగింది. దీనికి సంబంధించినటువంటి టాపిక్స్ అన్నీ కూడా మనము డిస్కస్ చేయడం జరుగుతుంది. ముందుగా అమెరికా విప్లవం, ఈ పార్ట్స్లో ఒక్కోటి ఒక్కోటి మనం డిస్కస్ చేద్దామండి. ముందుగా అమెరికా విప్లవం అనేటువంటి టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. అమెరికా విప్లవం ఖచ్చితంగా మనకి బ్యాక్గ్రౌండ్ తెలుసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే ఈ JL DL ఎగ్జామ్స్ సంబంధించి ఈ 30 మార్కులు అనేవి చాలా క్రూషియల్. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇండియన్ హిస్టరీ, అదేవిధంగా ఏపీ హిస్టరీకి సంబంధించి జనరల్గా మనకి మెటీరియల్ అందుబాటులో ఉంటుంది, అనేక రకాలైనటువంటి వీడియోస్ అందుబాటులో ఉంటాయి. కానీ మనకి ఈ అమెరికా ఈ యొక్క ఆధునిక ప్రపంచ చరిత్రకు సంబంధించి 30 మార్కులకి మనకు బిట్స్ అడుగుతుంది. మనకి జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే ఈ యొక్క మోడర్న్ WORLD HISTORY అనమాట. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి మెటీరియల్ కూడా మనకి మార్కెట్లో చాలా తక్కువగా అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క ఆధునిక ప్రపంచ చరిత్ర సంబంధించినటువంటి టాపిక్స్ తెలుసుకుంటారో వాళ్ళకి ఈ JL కానీ DL కానీ చాలా ఈజీగా క్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. ముందుగా అమెరికా విప్లవం. అమెరికా విప్లవం జరగటానికన్నా ముందు ఏమి జరిగింది అనేటువంటి విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి భారతదేశ చరిత్రను కనుక మనం గమనించినట్లయితే ఆధునిక భారతదేశ చరిత్రలో 1453 సంవత్సరం కాన్స్టాంటినోపిల్ని ఆక్రమించారు. అంటే కాన్స్టాంటినోపిల్ని ఎప్పుడైతే ఆక్రమించడం జరిగిందో భారతదేశంతో ఉన్నటువంటి వ్యాపార సంబంధాలు కట్ అయిపోయాయి.
భారతదేశంతో ఉన్నటువంటి వ్యాపార సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. దీంతో నూతన సముద్ర మార్గాలను కనిపెట్టేటువంటి ప్రయత్నాలు యూరోపియన్ దేశాలు స్టార్ట్ చేశాయి. అంటే భారతదేశంతో వ్యాపారం చేయడానికి నూతన సముద్ర మార్గాలను కనిపెట్టేటువంటి అవసరం ఏర్పడింది. అనేక మంది ఈ యొక్క నావికులు సముద్ర మార్గాలను కనిపెట్టేటువంటి ప్రయత్నాలు మొదలుపెట్టారు. అందులో భాగంగా జినోవా అనేటువంటి ప్రాంతానికి చెందినటువంటి కొలంబస్ నూతన సముద్ర మార్గాల్ని కనిపెట్టాలని చెప్పేటువంటి ప్రయత్నంలో స్పెయిన్ పోర్చుగల్ రాజు అయినటువంటి రెండవ జాన్ని ఆర్థికపరమైనటువంటి సహాయాన్ని అడగడం జరిగింది. దానికి ఆయన అంత ఆసక్తిగా చూపించకపోవడం వల్ల స్పెయిన్కి చెందినటువంటి రాణి ఇస్బెల్లా వీరి సహకారంతో ఈ కొలంబస్ 1492 ప్రాంతంలో 87 మంది నావికులతో తూర్పు వైపుకి, అంటే ఈ యొక్క కొలంబస్ ఏం నమ్మాడంటే భూమి గుండ్రంగా ఉంటుంది కాబట్టి దాదాపుగా 30,000 కిలోమీటర్లు సముద్రయానం గనక మనం చేసినట్లయితే తూర్పు భారతదేశానికి చేరుకోవచ్చు అనేటువంటి ఒక క్రమంలో ఈ సముద్రయానాన్ని మొదలుపెట్టాడు. అప్పటికి 15వ శతాబ్దం నాటికి ప్రపంచానికి తెలిసినటువంటి ఖండాలు మూడే మూడండి. ఒకటి ఆసియా ఖండము, రెండు ఆఫ్రికా ఖండము, మూడోది ఐరోపా ఖండం. మనకి 15వ శతాబ్దం తర్వాత మాత్రమే మనకి అమెరికా అనేటువంటి ఒక ఖండం కనిపెట్టబడింది. అంతకుముందు అమెరికా అనేటువంటి ఖండం ఉందన్నటువంటి విషయం కూడా ఎవరికీ తెలియదు. దీంతో ఈ కొలంబస్ ప్రారంభించినటువంటి యొక్క ప్రయాణము చివరికి ఒకసారి నేను మీకు మ్యాప్ ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. అంటే ఇక్కడ మ్యాప్ లేదు కానీ జస్ట్ ఒక రఫ్గా చూపించే ప్రయత్నం కూడా చేస్తాను నేను. ఇది ఉత్తర అమెరికా అనుకోండి, జస్ట్ ఇది దక్షిణ అమెరికా, జస్ట్ ఒక ఇదండి. ఇవి కరేబియన్ దీవులు. ఇది వచ్చేటప్పటికి యూరప్ ప్రాంతము, ఇదంతా ఆఫ్రికా, ఇదంతా ఆసియా అనుకుంటే ఇది వచ్చేటప్పటికి ఇక్కడ ఆస్ట్రేలియా. జస్ట్ ఇది మ్యాప్ అనుకోండి. అంటే ఇక్కడ స్పెయిన్ దేశం నుంచి బయలుదేరినటువంటి యొక్క కొలంబస్ యొక్క ఆలోచన ఏంటంటే ఇలాగ తిరిగి ఈ చుట్టూత గ్లోబ్ చుట్టూ తిరిగి ఇటు చేరొచ్చు అనేటువంటి ఆలోచన. కానీ జస్ట్ ఒక 5,000 కిలోమీటర్ల దూరం రాగానే ఒక భూభాగం తగిలిందండి ఆయనకి.
భూభాగం తగిలింది. అంటే 30,000 కిలోమీటర్లు ప్రయాణం చేసి తూర్పు ఆసియా ప్రాంతానికి చేరాలనేటువంటి కొలంబస్ ప్రయత్నానికి 5,000 కిలోమీటర్లలోనే ఒక భూభాగం తగిలింది. అతను 87 మంది నావికులతో 1492 ఆగస్టులో వాట్లాండ్స్ అనేటువంటి ఒక బహమాస్ దీవికి చేరాడు. బహమాస్ అనేటువంటి ప్రాంతానికి చేరాడు. అంటే ప్రపంచానికి ఈ యొక్క అమెరికా ఖండాన్ని పరిచయం చేసినటువంటి కొలంబస్కి తాను చేరుకుంది అమెరికా అనేటువంటి విషయం తెలియదండి. అలాగా 3 నెలల పాటు మూడు సార్లు 4 నెలల పాటు ఈ అట్లాంటిక్ మహాసముద్రం మీద ప్రయాణిస్తూ 1493లో స్పెయిన్ దేశానికి చేరుకుని నేను భారతదేశం యొక్క తూర్పు ప్రాంతానికి చేరుకున్నాను అని చెప్పి తెలియజేయడం జరిగింది. అంటే కొలంబస్ కనుగొన్నటువంటి ఈ యొక్క ప్రాంతము అమెరికా అనేటువంటి ప్రాంతం అని అతనికి తెలియదు. చివరికి 1499 1501 మధ్య ఇటలీ నావికుడైనటువంటి అమెరిగో వెస్పుచ్చి అనేటువంటి నావికుడి పేరు మీద ఈ రెండు ఖండాలకి అమెరికా అనేటువంటి పేరు ఇవ్వడం జరిగింది. అంటే అమెరికాని కనిపెట్టింది కొలంబస్, కానీ అమెరిగో వెస్పుచ్చి అనేటువంటి ఒక ఇటలీ నావికుడి యొక్క పేరు మీద దీనికి అమెరికా అనేటువంటి పేరు ఇవ్వడం జరిగింది. అయితే భారతదేశానికి చేరుకోవాలన్నటువంటి ప్రయత్నంలో భాగంగా యాక్సిడెంటల్గా మనకి అమెరికాని కనుగొనడం జరిగింది. ఒకటి కాదండి, రెండు ఖండాలు అనేక న్యాచురల్ రిసోర్సెస్తో, అబండెంట్ న్యాచురల్ రిసోర్సెస్తో ఉన్నటువంటి ఈ రెండు ఖండాలు తర్వాత కాలంలో అనేక యూరోపియన్ దేశాలు రావడానికి అయ్యాయి. రెడ్ ఇండియన్లు అనేటువంటి అతి తక్కువ మంది ట్రైబల్స్ మినహా ఎవరు లేనటువంటి ఆ ప్రాంతంలో నిదానంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు యూరోపియన్ దేశాలన్నీ కూడా ఆ యొక్క అమెరికా అనేటువంటి ప్రాంతానికి వచ్చి వలసల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం కనుక భారతదేశ చరిత్రను ఒకసారి గమనించినట్లయితే భారతదేశానికి మొట్టమొదటి ఎవరు వచ్చారండి? పోర్చుగీస్ వచ్చారు. పోర్చుగీస్ వాళ్ళు వచ్చారు. ఆ రకంగా ఈ యొక్క అమెరికాకి మొట్టమొదటిసారి వచ్చింది ఎవరంటే స్పెయిన్ వాళ్ళండి. స్పెయిన్ దేశము మొట్టమొదటిసారిగా అమెరికా ప్రాంతానికి వచ్చి 1565లో సెయింట్ అగస్టీన్ అనేటువంటి ఒక ప్రాంతంలో, సెయింట్ అగస్టీన్ అనేటువంటి ప్రాంతంలో తొలి వలసని ఏర్పాటు చేశారు. తొలి వలసని ఏర్పాటు చేశారు. అంటే మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు ఎక్కువ సబ్జెక్టు డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఓన్లీ ఆబ్జెక్టివ్ టైప్లో వచ్చేటువంటి ప్రశ్నలు. ఇంకెవరైతే సివిల్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారో వాళ్ళకి నేను ఆల్రెడీ కొన్ని బుక్స్ గతం క్లాస్లో మీకు రెఫర్ చేయడం జరిగింది. వాటితో పాటు తెలుగు మీడియంలో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడవచ్చు అనమాట. అంటే స్పెయిన్ వాళ్ళు 1565వ సంవత్సరంలో సెయింట్ ఆగస్టిన్ అనేటువంటి ప్రాంతంలో తొలి వలసని ఏర్పాటు చేశారు. అంటే అమెరికాలో తొలి వలసని ఏర్పాటు చేసినటువంటి దేశం ఏంటంటే స్పెయిన్ అనమాట. దాంతోపాటు మనం గనక చూసినట్లయితే ఫ్రెంచ్ వాళ్ళకు కూడా అక్కడ వలసలు ఉన్నాయండి. ఫ్రెంచ్ వాళ్ళకి వలసలు ఉన్నాయి. ఫ్రెంచ్ యొక్క వలసలు ఎక్కడుందంటే కెనడా ప్రాంతం మొత్తం కూడా ఫ్రెంచ్ వారి యొక్క వలసల్లో ఉండేది. అదేవిధంగా బ్రెజిల్ ప్రాంతము పోర్చుగీస్ వారి యొక్క కంట్రోల్లో ఉండేది. పోర్చుగీస్ వారి కంట్రోల్లో ఉండేది. అదేవిధంగా స్పెయిన్ కంట్రోల్లో మెక్సికో మరియు పెరు అనేటువంటి ప్రాంతాలు ఈ రెండు కూడా స్పెయిన్ వాళ్ళ యొక్క కంట్రోల్లో ఉండేవి. అయితే వీటన్నిటిని మనం కనుక సేమ్ భారతదేశంలో ఏ విధంగా డచ్ వాళ్ళని, పోర్చుగీస్ వాళ్ళని, ఫ్రెంచ్ వాళ్ళని తరిమేసి బ్రిటిష్ వాళ్ళు ఒక సామ్రాజ్యాన్ని స్థాపించారో, అదేవిధంగా అమెరికాలో కూడా ఈ వలసలన్నీ కూడా తర్వాత కాలంలో బ్రిటన్ యొక్క అకౌంట్లోకి వెళ్ళిపోయినాయి. అంటే ఈ వలసలన్నింటినీ కూడా బ్రిటను కైవసం చేసుకుందనమాట. ఇకపోతే అమెరికాలో బ్రిటన్ వాళ్ళు అంటే ఇంగ్లాండ్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి తొలి వలస ఏది? ఈ ప్రశ్నలు, ఇట్లాంటి ప్రశ్నలు రావడానికి అయితే అవకాశం ఉందండి. ఏంటి ఆ వలస అని అంటే, మొట్టమొదటి వలస అమెరికాలో ఇంగ్లాండ్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి వలస వర్జీనియా. వర్జీనియా అనేటువంటి వలసని 1607వ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. బ్రిటన్ వాళ్ళు, ఇంగ్లాండ్ వాళ్ళు అమెరికాలో ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి వలస ఏది అని అంటే వర్జీనియా 1607. ఇక్కడ అమెరికా బ్రిటన్ నుంచి, యూరోపియన్ దేశాల నుంచి అమెరికాకి అనేక మంది యూరోపియన్లు వలస రావడానికి కొన్ని ప్రధానమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఏంటా ప్రధానమైనటువంటి కారణాలంటే, అమెరికాలో భూమి యొక్క లభ్యత. ఇంగ్లాండ్లో ఒక ఎకరం దొరకని వాడికి ఇక్కడ 1000 ఎకరాలు దొరుకుతుందండి. అదేవిధంగా రాజకీయ అణచివేత, దాంతోపాటు ఆ కాలంలో ఉన్నటువంటి మతపరమైనటువంటి విభేదాలు, క్యాథలిక్కులకి మరియు ప్రొటెస్టెంట్లకి మధ్య ఉన్నటువంటి విభేదాలు, వీటన్నిటి కారణాల వల్ల అనేక యూరోపియన్ దేశాల వాళ్ళు అమెరికాకు వచ్చి వలసను స్థాపించడం ప్రారంభించారు. యాక్చువల్గా ఈ వలసల స్థాపన అనేది మనకి విక్టోరియా మహారాణి టైంలోనే ప్రారంభమైనప్పటికీ ఆమె ఉన్న కాలంలో ఎటువంటి వలసను కూడా స్థాపించలేదు. ఈ వర్జీనియా అనేటువంటి పేరు విక్టోరియా మహారాణి గుర్తుగా క్వీన్ ఆఫ్ వర్జిన్, ఆమె నామైనటువంటి క్వీన్ ఆఫ్ వర్జిన్ అనే పేరు మీద వర్జీనియా అనేటువంటి పేరు రావడం జరిగింది. మనకు కూడా వర్జీనియా పొగాకు ఎంత ఫేమస్ మనందరికి కూడా తెలుసు. అది కూడా ఈ పేరు మీద మనకి రావడం జరిగింది. మొట్టమొదటి వలస 1607లో ప్రారంభమైంది. ఈ ప్రతి ఒక్క వలస మొత్తం 13 వలసలు ఏర్పాటు చేశారండి. ఈ 13 వలసల్లో వర్జీనియా అనేది మొట్టమొదటి వలస. ఈ వర్జీనియా ఏ విధంగా ఏర్పడింది అనేది ఒకసారి కనుక మనం చూసినట్లయితే 1606వ సంవత్సరంలో రాజు మొదటి జేమ్స్, ఇంగ్లాండ్ రాజు ఎవరంటే మొదటి జేమ్స్. ఈ మొదటి జేమ్స్ చార్టర్ అంటే చార్టర్ మనకు తెలుసు చార్టర్ చట్టాలని వీళ్ళకి పర్మిషన్ ఇచ్చాడనమాట వ్యాపారం చేసుకోవడానికి. భారతదేశానికి ఏ విధంగా అయితే ఈస్ట్ ఇండియా అనేటువంటి ఒక కంపెనీ వచ్చి భారతదేశంలో తర్వాత కాలంలో పరిపాలన వ్యాపారం కోసం వచ్చినటువంటి ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలనలో భాగస్వామ్యం అయిందో, అదేవిధంగా ఈ యొక్క లండన్ మనకి బ్రిటన్ నుంచి లండన్ అనేటువంటి ఒక కంపెనీ, లండన్ అనేటువంటి అంటే భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ రకంగా భారతదేశంలో వలసను స్థాపించిందో అదేవిధంగా లండన్ అనేటువంటి ఒక కంపెనీ అమెరికాలో వలసను స్థాపించింది. వీళ్ళు 1607వ సంవత్సరంలో అంటే 1606వ సంవత్సరంలో మొదటి జేమ్స్ దగ్గర చార్టర్ అంటే అనుమతి పొందినటువంటి యొక్క లండన్ అనేటువంటి కంపెనీ 1607లో వర్జీనియా సమీపంలో ఒక నది దగ్గర ఒక వలసని ఏర్పాటు చేశారండి. యాక్చువల్గా ఆ నదికి ఎటువంటి పేరు కూడా లేదు. వీళ్ళే ఆ నదికి తమ రాజు అయినటువంటి జేమ్స్ నది అని చెప్పి పేరు పెట్టారు. అంటే వర్జీనియా సమీపంలో వీళ్ళు వచ్చినటువంటి నదికి జేమ్స్ నది అనే ఒక పేరు పెట్టారు. అదేవిధంగా వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి వలసకి జేమ్స్ టౌన్ అనేటువంటి పేరును పెట్టారు. వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి దానికి మొట్టమొదటి జేమ్స్ టౌన్ అనేటువంటి పేరుని ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వర్జీనియాకి 1607వ సంవత్సరంలో లండన్ అనేటువంటి కంపెనీ జేమ్స్ నది, ఆ నదికి జేమ్స్ నది అని పేరిచ్చారు, జేమ్స్ టౌన్ అని చెప్పి పేరిచ్చారు. దాంతోపాటు 1619వ సంవత్సరంలో, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే ఇటువంటి బిట్లు చాలా ఈజీ అండి, 30కి 30 కూడా పెట్టొచ్చు మనం. 1619వ సంవత్సరంలో ఒక వలస స్థావరాలకి ఒక సభను కూడా ఏర్పాటు చేశారు. ఈ సభ పేరు ఏంటంటే house of Burgess. House of Burgess.
హౌస్ ఆఫ్ బర్జెస్ అనేటువంటి ఒక శాసనసభని ఏర్పాటు చేశారు. ప్రపంచంలో ఏర్పాటు చేయబడ్డటువంటి మొట్టమొదటి శాసనసభ ఈ హౌస్ ఆఫ్ బర్జెస్. ఈ హౌస్ ఆఫ్ బర్జెస్సే ప్రపంచంలో మనకు తెలిసినటువంటి మొట్టమొదటి శాసనసభ, ప్రతినిధుల సభ. ఇక ఆ తర్వాత కొన్ని అంతర్గత కారణాలు, వీరి యొక్క అవినీతి వల్ల 1624 సంవత్సరంలో వీళ్ళ యొక్క చార్టర్ని రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ వలస ప్రాంతం డైరెక్ట్గా బ్రిటిష్ వాళ్ళ యొక్క కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. భారతదేశంలో ఏ రకంగా ఈస్ట్ ఇండియా కంపెనీ 1858 తిరుగుబాటుతో డైరెక్ట్ బ్రిటిష్ కంట్రోల్ యొక్క పరిపాలనలోకి భారతదేశం వెళ్ళిపోయిందో, ఈ 1624 సంవత్సరంలో ఈ వర్జీనియా అనేటువంటి వలస ప్రాంతము బ్రిటిష్ యొక్క డైరెక్ట్ కంట్రోల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇది మనకి ఏర్పాటు చేయబడ్డటువంటి మొట్టమొదటి వలస అండి. మొట్టమొదటి వలస 1607 వర్జీనియా. ఇక రెండవ వలస వచ్చేటప్పటికి, అంటే ఇక్కడ 13 వలసలకు కూడా 13 కారణాలు అయితే ఉన్నాయండి. ఇక మరీ మనం డెప్త్లోకి వెళ్ళాల్సినటువంటి, ఎవరైతే సివిల్స్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళైతే డెప్త్కి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు కొద్దిగా ఎక్కువ చదువుకుంటారు, మనకు అంత అవసరం లేదు. జస్ట్ ఈ JL DL ఓన్లీ ఆబ్జెక్టివ్ టైపే కాబట్టి మనకి కొన్ని డేట్స్ అయితే అడగడానికి అవకాశం ఉంది. 1607లో వర్జీనియా అని చెప్పుకున్నాము. 1607లో వర్జీనియా. తర్వాత 1626లో న్యూయార్క్ అండి. న్యూయార్క్ సిటీ ఇప్పుడు మనకి ఎంతో ఫేమస్గా ఉన్నటువంటి న్యూయార్క్ సిటీ. యాక్చువల్గా ఈ న్యూయార్క్ సిటీలో అన్ని రకాలైనటువంటి ప్రజలు నివసించేవాళ్ళు, అన్ని రకాలైనటువంటి జాతుల ప్రజలు నివసించేవాళ్ళు. ఈ న్యూయార్క్ అనేటువంటి ప్రాంతము డచ్ వాళ్ళ కంట్రోల్లో ఉండేది. తర్వాత కాలంలో ఈ నెదర్లాండ్స్ వాళ్ళని లేదా డచ్ వాళ్ళని బ్రిటిష్ వాళ్ళు ఓడించి ఈ న్యూయార్క్ ప్రాంతాన్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. తర్వాత 1630లో మెసాచూట్స్ అనేటువంటి ఒక ప్రాంతంలో ఒక వలసను ఏర్పాటు చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ మెసాచూట్స్ అనేటువంటి ప్రాంతం ఏర్పడడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఐరోపా ప్రాంతంలో ఉన్నటువంటి మత విద్వేషాలు, అక్కడ ఉన్నటువంటి ప్రొటెస్టెంట్లకి క్యాథలిక్లకి మధ్య గొడవ జరుగుతుందని చెప్పి మనం చెప్పుకున్నాం. అందులో భాగంగా ఇంగ్లాండ్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఆంగ్లికన్ చర్చికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ ప్రాంతంలో ఒక వలసను స్థాపించడం జరిగింది. వీళ్ళు పిలిగ్రిమ్ ఫాదర్స్ అనేటువంటి పేరుతో ప్రసిద్ధి చెందారనమాట. వీళ్ళు ఏంటంటే పిలిగ్రిమ్ ఫాదర్స్ అనేటువంటి పేరుతో వీళ్ళు ప్రసిద్ధి చెందడం జరిగింది. ఆ రకంగా 1630లో మెసాచూట్స్ అనేటువంటి ఒక ప్రాంతము ఏర్పాటు చేయబడింది. తర్వాత 1633లో మేరీల్యాండ్. ఇలాగ ప్రతిదానికి ఉందండి, మనం అన్ని కూడా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. మేరీల్యాండ్ అనేటువంటి ప్రాంతము. 1636లో రాస్ ఐలాండ్.
రాస్ ఐలాండ్ అనేటువంటి ప్రాంతము. 1636లో కనెక్టికట్ అనేటువంటి ప్రాంతము, కనెక్టికట్. తర్వాత 1638లో న్యూ హ్యాంప్షైర్, 1638లో డెలావర్ అనేటువంటి ప్రాంతము. 1653లో నార్త్ కరోలినా, ఉత్తర కరోలినా అనే ప్రాంతము, 1663లో దక్షిణ కరోలినా అనేటువంటి ప్రాంతము. 1664లో న్యూ జెర్సీ అనేటువంటి ప్రాంతము. 1682లో పెనిన్సులేనియా అనేటువంటి ప్రాంతము, పెనిన్సులేనియా. 1632లో జార్జియా అనేటువంటి ప్రాంతం. మొత్తము 13 వలసలు ఏర్పాటు చేయబడ్డాయండి. సారీ ఇది 1630 కాదు, 1732. సారీ 1732. 1607లో వర్జీనియా ప్రాంతంతో మొదలుకొని 1632తో 13, మొత్తం టోటల్గా 13 వలసల్ని బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, వర్జీనియా 1607, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. ఖచ్చితంగా బిట్టు పట్టడానికి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా చదువుకుంటే చాలా ఈజీ అండి. వర్జీనియా మొట్టమొదటి ప్రాంతము, జార్జియా చిట్ట చివరి ప్రాంతము. వర్జీనియా ఏర్పడడానికి గల కారణాలు మనం ఆల్రెడీ డిస్కస్ చేశాము. ఇక ఈ జార్జియా అనేటువంటి ప్రాంతం ఎవరైతే ఇంగ్లాండ్లో అప్పులు బాధపడలేక, అప్పులు కట్టలేక ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క జార్జియా అనేటువంటి ప్రాంతంలో వచ్చి నివసించేవాళ్ళు. 1770 నాటికి అమెరికాలో జనాభా జస్ట్ 20 లక్షలు మాత్రమేనండి. 20 లక్షలు, కేవలం జస్ట్ 20 లక్షల జనాభా మాత్రమే మనకి అమెరికాలో ఉండేవాళ్ళు. అందులో అత్యధికంగా 4.6 లక్షల మంది ఒక వర్జీనియా అనేటువంటి ప్రాంతంలోనే ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఈ జార్జియా అనేటువంటి ప్రాంతంలో జస్ట్ 23,000 మంది మాత్రమే ఉండేవాళ్ళు. జస్ట్ 23,000 మంది మాత్రమే జార్జియా. అంటే ఇంగ్లాండ్లో అప్పులు బాధ పడలేక, అప్పులు కట్టలేక అందరూ కూడా వచ్చి జార్జియా అనేటువంటి ప్రాంతంలో నివసించేవాళ్ళు. వర్జీనియా అనేటువంటి ప్రాంతంలో దాదాపుగా 4,60,000 మంది జనాభా ఉండేవాళ్ళు. 1770 నాటికి ఈ 13 వలసల్లో మొత్తం జనాభా సంఖ్య 20 లక్షలు మాత్రమే.
ఈ విధంగా మనకి బ్రిటిష్ వాళ్ళు అమెరికాలో ఏ విధంగా 13 వలసల్ని ఏర్పాటు చేశారు అనేటువంటి విషయాన్ని మనము ఈ క్లాసులో తెలుసుకుందాం. ఈ 13 వలసల వాళ్ళు ఎందుకు ఈ సొంత దేశం పైన, అంటే మాతృదేశం పైన ఎందుకు తిరుగుబాటు చేశారనేటువంటి విషయాన్ని మనం ఆల్రెడీ చదువుకున్నాం. ఎందుకంటే సప్తవర్ష సంగ్రామంలో భాగంగా 1756 నుంచి 1763 మధ్య జరిగిన సప్తవర్ష సంగ్రామంలో భాగంగా ఫ్రెంచ్ వారిని బ్రిటిష్ వారు ఓడించారు. అయితే అక్కడ వచ్చినటువంటి ఆర్థిక నష్టాల కారణంగా ఈ యొక్క వలసల పైన బ్రిటిష్ ప్రభుత్వం విధించినటువంటి పన్నులకు వ్యతిరేకంగా ఈ 13 వలసల్లో వాళ్ళు తిరుగుబాటు చేయడం జరిగింది. దాన్నే మనం అమెరికా విప్లవం అని చెప్పి చెప్పుకున్నాము. దీనికి సంబంధించినటువంటి క్లాస్ని మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you very much.